ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొబ్బరి చెట్టు వల్ల వందలాది ఉపయోగాలు ఉన్నాయి. ఈ కొబ్బరికాయ నుంచి దేవుడికి కొట్టే కొబ్బరికాయ, అలాగే కొబ్బరి బోండం ద్వారా తాగి పడేసిన కొబ్బరి బోండంతో పీసు, అలాగే దానితోని వచ్చిన దాని ఏదైతే పొడి అయితే ఉన్నదో అది ఎరువులకు, మొక్కలకు వాడుతారు. ఈ కొబ్బరి పీసుని వినాయక చవితికి, అలాగే సోఫా సెట్లో ఎన్నో రకాలుగా ఈ కొబ్బరికాయ ఉపయోగపడుతుంది. దీన్ని వాడుతున్నారు. ఈ కంపెనీలు ఎక్కడెక్కడో ఉన్నాయి. ఈ కంపెనీల ద్వారా ప్రభుత్వం ఇలాంటి కంపెనీలు పెడితే ఎంతో ఆదాయం వస్తుందని <clears throat> స్థానిక ప్రజలు అంటున్నారు. ఓస్ట్ స్టూడియో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, Crime Counter News, Mudrakolla Kishore.